స్పీకరు నోటీసులు. MLA Kadiyam reaction. Party ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలకు telangana స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ శుక్రవారం నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పందించారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి చేస్తానని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు తాను మాట ఇచ్చానని ఎమ్మెల్యే కడియం శ్రీహరి వెల్లడించారు. తనను ప్రజలు నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించారని ఆయన పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ ఓటమితో ఈ నియోజకవర్గానికి అన్యాయం జరుగుతుందని తాను భావించానని తెలిపారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్తో కలిసి పనిచేస్తేనే నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమని అనుకున్నానని చెప్పారు. దాంతో ఏడాదిన్నరగా కాంగ్రెస్ పార్టీతో కలిసి తాను పనిచేస్తున్నానని ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పష్టం చేశారు. దేవాదుల కాల్వలు బాగు చేయాలని సీఎం రేవంత్ను కోరానన్నారు. అలాగే స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి అండగా ఉన్నారని పేర్కొన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి నిధులు సైతం అందించారని చెప్పారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలకు telangana స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ శుక్రవారం నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం ఎమ్మెల్యే కడియం శ్రీహరి వరంగల్లో పై విధంగా స్పందించారు. పోస్టు కార్డుల ఉద్యమం. ఇక BRS నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరి రాజీనామా చేయాలంటూ నియోజకవర్గం వ్యాప్తంగా BRS శ్రేణులు పోస్టు కార్డు ఉద్యమాన్ని ప్రారంభించాయి. ఆ క్రమంలో నియోజకవర్గంలోని ఓటర్లు కడియం శ్రీహరి రాజీనామా చేయాలంటూ పోస్టు కార్డుల ద్వారా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తున్నారు. మరోవైపు నియోజకవర్గంలో ఎక్కడా యూరియా దొరకడం లేదని రైతులు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో రాజీనామా చేయాలంటూ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని రైతులు సైతం డిమాండ్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో BRS అభ్యర్థి ఫిక్స్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సమయం ఆసన్నమవుతుండటంతో ప్రధాన పార్టీలు తమ అభ్యర్థుల ఎంపిక విషయంలో దూకుడు ప్రదర్శిస్తున్నాయి. తాజాగా BRS పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సమయం ఆసన్నమవుతుండటంతో ప్రధాన పార్టీలు తమ అభ్యర్థుల ఎంపిక విషయంలో దూకుడు ప్రదర్శిస్తున్నాయి. తాజాగా BRS పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ పార్టీ నుంచి మాగంటి సునీత పోటీ చేయనున్నట్లు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను గెలిపించుకునే బాధ్యతను ప్రతి ఒక్క BRS కార్యకర్త తీసుకోవాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. దివంగత మాగంటి గోపీనాథ్ సేవల్ని కొనసాగించడానికి సునీత ముందుకొచ్చారని కేటీఆర్ పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లు కూడా సునీతను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం నాడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్ క్యాడర్తో కేటీఆర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసంగించిన కేటీఆర్ కాంగ్రెస్ బీజేపీల జాయింట్ వెంచర్ రేవంత్ రెడ్డి సర్కార్ అని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. వక్ఫ్ సవరణలను దేశంలోనే తొలిసారిగా రేవంత్ ప్రభుత్వం అమలు చేసిందన్నారు. చరిత్రలో తొలిసారి ముస్లిం మంత్రి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ లేకుండానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారన్నారు. రాష్ట్రమంతా ఒక తీరుగా ప్రజలు తీర్పునిస్తే hyderabad లో మాత్రం BRS ను ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని చెప్పారు. ప్రత్యర్థులు ఎంత దుష్ప్రచారం చేసినా జూబ్లీహిల్స్లో మూడోసారి మాగంటి గోపీనాథ్ను గెలిపించారని అన్నారు. మాగంటి గోపీనాథ్ సేవల్ని కొనసాగిస్తామని, ఆయన సతీమణి సునీత మీ ముందుకు వచ్చిందని, అందరూ ఆమెను ఆశీర్వదించాలని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. కేటీఆర్ కామెంట్స్: చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తామన్నారు. స్కూటీలు లేవు కానీ కాంగ్రెస్ నేతల లూటీ మాత్రం ఆగడం లేదు. ఇందిరమ్మ రాజ్యమంటే ఇండ్లు కూలగొట్టడమే. hyderabad లోని బస్తీ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ తమ ఇంటిని కూలగొడుతుందో అని భయంతో బతుకుతున్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్న 10 ఏళ్లు ఏ రోజూ పేదోడి ఇంటిని కూలగొట్టలేదు. hyderabad లో ప్రభుత్వ స్థలాల్లో ఉన్న 1,00,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాము. 1,00,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చాము. పక్క బస్తీలోకి వచ్చిన బుల్డోజర్ కచ్చితంగా రేపు మీ ఇంటి ముందు కూడా వస్తుంది. ముఖ్యమంత్రి అన్న తిరుపతిరెడ్డి దుర్గం చెరువుల ఇల్లు కడితే హైడ్రా బుల్డోజర్ పోదు. కొడంగల్లో రేవంత్ రెడ్డి సొంత ఇల్లు రెడ్డికుంటలో ఉన్నది. కాంగ్రెస్కు పొరపాటున ఓటేస్తే మీ వేలితో మీ కంటినే పొడుచుకున్నట్టు. 100 రోజుల్లో అన్ని హామీలను అమలు చేస్తామని కాంగ్రెస్ దారుణంగా telangana ప్రజలను మోసం చేసింది. కేసులకు భయపడితే లీడర్లు కాలేరు. న్యాయం కోసం, ధర్మం కోసం కొట్లాడాలి. మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను గెలిపించుకునే బాధ్యత BRS కార్యకర్తలు అందరి మీద ఉంది. అమీర్ అలీ, అజారుద్దీన్లకు టికెట్లు ఇవ్వకుండా కాంగ్రెస్ మోసం చేసింది. మోడీ దగ్గర స్కూల్కు, చంద్రబాబు దగ్గర కాలేజీకి వెళ్లి రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగం చేస్తున్నానని రేవంత్ చెప్పుకుంటున్నాడు. కేసీఆర్ దగ్గర హైస్కూల్ చదువుతుంటే ఫెయిల్ అయిండని పార్టీ నుంచి వెళ్లగొట్టారు అంటూ కేటీఆర్ అన్నారు. సీఎం గారు తులం బంగారం ఏమైంది?
చెరకుకు ప్రత్యామ్నాయంగా షుగర్ బీట్ను అభివృద్ధి చేసిన telangana ప్రొఫెసర్కు బంగారు పతకం. చెరకుకు ప్రత్యామ్నాయంగా షుగర్ బీట్ను అభివృద్ధి చేసిన telangana ప్రొఫెసర్కు బంగారు పతకం. చెరకుకు ప్రత్యామ్నాయంగా పరిశోధనలు చేసి షుగర్ బీట్ అనే నూతన వంగడాన్ని అభివృద్ధి చేసిన బసంత్ పూర్ ప్రొఫెసర్, శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్కు అరుదైన గౌరవం లభించింది. చెరకుకు ప్రత్యామ్నాయంగా పరిశోధనలు చేసి షుగర్ బీట్ చక్కెర దుంప షుగర్ బీట్ నూతన వంగడాన్ని అభివృద్ధి చేసిన సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం బసంత్పూర్ ప్రొఫెసర్, వ్యవసాయ పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ కు అరుదైన గౌరవం లభించింది.
శుక్రవారం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి పట్టణంలో South Indian Sugar Cane and Sugar Technologist Association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ను టెక్నాలజిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు చిన్నప్పన్ ఉత్తమ బంగారు పతకంతో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. దక్షిణ భారతదేశంలోని పాండిచ్చేరి, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాలకు చెందిన చెరకు శాస్త్రవేత్తలు చెరకు పంట సాగులో నూతన వంగడాలు అభివృద్ధి చేసేందుకు చేసిన పరిశోధనలను గుర్తించి వారికి ఉత్తమ పురస్కారాలను అందజేస్తున్నారు. ఇందులో భాగంగా మన రాష్ట్రానికి చెందిన డాక్టర్ విజయ్ కుమార్ షుగర్ బిట్ నూతన వంగడానికి బంగారు పతకాన్ని అందజేసి సత్కరించారు. బంగారు పతకం అందుకోవడం సంతోషంగా ఉందని, తనపై బాధ్యత మరింత పెరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో చెరకు రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, నూతన వంగడాలను అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యూఢిల్లీకి చెందిన Sugar Technologist Association chairman Sujit Awasthan, ఆయా రాష్ట్రాలకు చెందిన శాస్త్రవేత్తలు తదితరులు పాల్గొన్నారు.